40 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి బస్సుకు 60 నుంచి 100 రూపాయల ఛార్జ్. ఇంత అత్యధికంగా బస్ ఛార్జీలు పెరిగినాక కూడా ఇప్పటికే 14 నుంచి 15 కోట్ల మంది మహిళలు బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిరంటే ఈ దేశంలో రికార్డు సృష్టిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఎక్కడ కూడా వెనుకంజ లేదు. జాతరలకు, పండుగలకు కూడా ఉచిత మహిళల బస్సు సౌకర్యం ఇచ్చినటువంటి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఉంటే గుండెలు ఉప్పొంగుతున్నాయి. నా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం మా ప్రజల కోసం అనేక రకాలుగా ఉపయోగపడుతుందని ఆనందం అవుతా ఉన్నది. కానీ ఇంకొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా పెన్షన్లు రాలేదు, ఇంకా అది రాలేదు. ప్రభుత్వం ఏర్పడ్డది వాస్తవం. ఇలా పెన్షన్లు సగానికి సగం అంటే 10 సంవత్సరాల కాలం లోపల లక్షలాది మందికి పెన్షన్లు రాయలేదు, పెన్షన్లు ఇవ్వలేదు. వాళ్ళందరి డాటా తీసుకొని అందరికి ఫామ్ అప్లై చేసిర్రు. ఆ డాటా సేకరణ జరుగుతూ ఉంది. అవన్నీ వెరీ క్లియర్గా వచ్చి ఆన్లైన్లో అయిన తర్వాత ఒక్కసారి మొదలైందంటే జెట్ స్పీడ్లో ప్రభుత్వం యొక్క పాలన ముందుకెళ్తా ఉంది. ఇలా గవర్నమెంట్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వడం మొదలుకొని ఇలా అనేక పథకాలను ప్రజలకు వర్తింపజేయడం లోపల ఉన్న బడ్జెట్ లోపల సమకూర్చుకోవడానికి టైము. అప్పులున్నాయి ఇక్కడ, అప్పులు కడుతూ తెచ్చిన అప్పులు కట్టకపోతే బ్యాంకులు ఊకోవు, అప్పులు ఇచ్చిన సంస్థలు ఊకోవు. ఖచ్చితంగా కేసీఆర్ తెచ్చినటువంటి 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు వాటి మిత్తి తీర్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద వేసుకున్నాడు. అవి తీర్చడం కాదు, ఆయన తెచ్చి ఏం చేయలేదు, కానీ అప్పులు తీర్చుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, అప్పులు తీర్చుకుంటూ ప్రభుత్వ పథకాలు ఇవ్వాలి, అప్పులు తీర్చుకుంటూ ప్రజల మెప్పు పొందాలి. ఒక పెద్ద కొండ నెత్తిలో ఉన్న చిరునవ్వుతోని ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు అండగా ఉంటానని చెప్తూ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఈ రాష్ట్రం no doubt this state will develop very soon as a better way and excellent way in our India. ఈ రాష్ట్రం 100% ఎక్సలెంట్గా అభివృద్ధి చెందుతున్నటువంటి నమ్మకం మాకుంది. ఎందుకంటే ఇంతకు మొదలు ఎవరికి కలిసే వాళ్ళు కాదు. ఒక మినిస్టర్ ఏదైనా పని చేయాలంటే ఖచ్చితంగా కేటీఆర్కో, కేసీఆర్కో, కవితకో రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళు ఓకే అంటేనే ఓకే, లేకపోతే లేదు. హైదరాబాద్ చుట్టుముట్టు భూముల ధరలు ఎక్కువ ఉన్నటువంటి అందరు కలెక్టరు రోజు సాయంత్రము ఇలా కేసీఆర్ కుటుంబానికి రిపోర్ట్ ఇవ్వాలి, ఎన్ని భూములు దోచినాం, ఎన్ని మోసం చేసినాం, ఏమేం చేసినామో రిపోర్ట్లు ఇస్తూ తుచ్చ పాలన, దుర్మార్గమైనటువంటి అవినీతి చెత్త పాలన చేసినటువంటి వీళ్లను ఇలా ప్రజలు కూకటి వేళ్లతో పీకేయాలని కోరుకున్నారు. వాళ్ళు ఎన్ని డబ్బులు చల్లినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసకాయ మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మలే కదా, దరిదాపుల్లో కూడా రానియలేదు. రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో ప్రత్యర్థులకు చెమటలు పట్టించేటువంటి కార్యక్రమం ప్రజలు చేయబోతా ఉన్నారు.
100కి 100%. అసలు రేవంత్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ చూస్తే వెరీ సింపుల్గా, అసలు ముఖ్యమంత్రి కేసీఆర్ ఓ ఏందో బిజీ ఉన్నట్టు నా నెత్తురు పెట్టి, నా చెమట పెట్టి ఇట్లా ఓరకు ఇయ్య మాట్లాడే, కూర్చో, తెరా బాప్ కా సో ఏది పడితే అది మాట్లాడు. ఆడ మంత్రులు వాడిని పడితే చేయబడి, ఏ రావా, ఏ పోవా, ఏదో ఆకలికి ఆల్మట్టిస్తున్నట్టు చేసేది వాళ్ళు. ఇలా వాళ్ళు ఏడ్చుకుంటూ పాలన చేస్తే, అడ్డగోలుగా దోసుకొని ఏడ్చుకుంటూ పాలన చేస్తే, అప్పుల రాష్ట్రంలో నవ్వుకుంటూ ధైర్యంగా దమ్మున్నోడిలాగా స్టేజీల మీద కూసుకొని ఏ పికర లేనట్టు పాలన చేస్తా ఉన్నారు చూడు. ఇది కోరుకున్నారు ప్రజలు. ఈ దమ్ము, ఈ ధైర్యం తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. కానీ త్వరలో చూడబోతున్నారు ప్రజలు. త్వరలో అద్భుతమైనటువంటి రిజల్ట్స్, అద్భుతమైనటువంటి విధానం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు చూసి ఎంజాయ్ చేయబోతున్నారు. చాలా మంది అనుకున్నారు, కేసీఆర్కి తెలుసు, నేను రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు తెచ్చిన, సంవత్సరాన్ని భూములన్నీ అమ్మేసిన, మొత్తం గబ్బులే పిడిచిపెట్టినా వీళ్ళు ఏం చేస్తారని అనుకున్నారు. కానీ ఏ ఐఏఎస్ ఆఫీసర్ చూసినా అవినీతే, చీఫ్ సెక్రటరీ అవినీతే, మంత్రులు అవినీతి, కుటుంబ పాలనలో కేసీఆర్ కుటుంబము అచ్చంగా అవినీతిలో ఉండి రాష్ట్రాన్ని గబ్బు లేపితే, అలాంటి రాష్ట్రాన్ని చిరునవ్వుతో అప్పులను స్వాగతిస్తూ ఈరోజు పాలన మొదలుపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ అనుభవం లేకుండా, ఏ మంత్రి కాకుండా, లెక్క లేకుండా, ఎక్కడ ఈర్ష్య లేకుండా, ఎక్కడ ద్వేషాలు లేకుండా ఇలా పాలన కొనసాగుతూ ఉంటే, వాళ్లకు వాళ్ళే అలాయి బలాయి చేసుకుంటూ ఉంటే, గల్లె మిలాకర్ నవ్వుకుంటూ ఉంటూ, నిన్న భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్పీచ్ ఇస్తా ఉన్నట్టుంది. భట్టి విక్రమార్క గారు లేచి గద్దర్ పేరు మీద నంది అవార్డు కాదు, గద్దర్ పేరు మీద నేను ఒక అవార్డు ప్రదానం చేస్తున్నా, ఇలా నంది అవార్డు బలో ఈ సినీ కళాకారులు కానీ, ఇలా ప్రజా కళాకారులు ఎవరైనా సరే మీకు వచ్చే అవార్డులు గద్దర్ పేరు మీద ఉంటది. గద్దరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి, పట్టినటువంటి ఒక రచయిత, ఒక విప్లవకారుడు, ఒక గాయకుడు, ఒక మార్గ నిర్దేశకుడు, ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం కలిగినటువంటి గద్దరుకు మనం అండగా ఉన్నట్టే సినీ లోకం ఆనందపడ్డది, కళాకారులు ఆనందపడ్డరు. ఈ ఆనందం లోపల భట్టి విక్రమార్క గారు లేచి ఖచ్చితంగా బిగ్గరగా కౌగిలించుకున్నప్పుడు యావత్ రాష్ట్రం నిబ్బరపోయి చూసింది. ఒళ్ళు అసలు అంటే ఏంటంటే ఒళ్ళు నిబ్బరించినటువంటి పరిస్థితి అయిపోయింది. ఇంత ఆప్యాయత, ఇంత అనురాగం మధ్య, ఇంత కోఆర్డినేషన్తో ప్రభుత్వం పోతూ ఉందంటే నేను ఎప్పుడు కూడా చూడలేదు.
ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం లోపల కూడా ఎదురు మళ్ళీ మంత్రులు ఒకరికొకరు కొట్లాడుకున్నారు. వివేకానంద రెడ్డి, పీజేఆర్ కొట్లాడుకున్నారు, చిన్న చిన్న సమస్యలకు కొట్లాడుకున్నారు. కానీ ఈరోజు అందరూ కలిసి పనిచేస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది, చూడ ముచ్చటగా ఉంది. కానీ ఇంకా ప్రజలకు అన్నట్టుగా పథకాలు చెయ్యరని చాలా మంది అనుకుంటారు, కానీ సునాయాసంగా చేస్తామని చెప్పి కేసీఆర్ చేసినటువంటి పాలన, ఆయన ఇచ్చినటువంటి రైతు బంధు, ఆయన ఇచ్చినటువంటి వృద్ధాప్య పింఛన్లు ఇస్తూ, ఆయన చేసినటువంటివన్నీ చేస్తూ అదనంగా డబల్ డబల్ భారాన్ని మోపుతూ చిరునవ్వుతోని పాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎవరు హక్కున చేర్చుకోరు, ఎవరు ప్రేమించరు, ఎవరు ఓటేయరు, ఎవరు జై కాంగ్రెస్ అనరు, 100% అంటారు. ఇదే కదా కావాల్సింది. ఇలా నిన్న ఎల్బీ స్టేడియంలో చూస్తే చుట్టుముట్టు బండి ట్రయల్ రౌండ్ కొట్టిన, చుట్టుముట్టు రౌండ్ వస్తే 4 గేట్ల కాడ 4 కటౌట్లు ఉన్నాయి, నర్సుల ఫొటోస్, ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఇవన్నీ చూస్తే చుట్టుముట్టు ఒక అద్భుతమైనటువంటి నర్సులు అందరూ కూడా అట్ట నడియాడుకుంటూ ఆనందంగా అక్కడిక్కడ నడిచి తిరుగుతూ ఉంటే చాలా ముచ్చటేసింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్బీ స్టేడియం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అది ప్రమాణ స్వీకారానికి ఒక్కటే కాదు, ఉద్యోగాల నియామకాల పత్రాలు ఇవ్వడానికి కూడా ఎల్బీ స్టేడియం వేదిక అవుతుందని నేను కలలో కూడా ఊహించలేదు, ఈ ప్రజలు కూడా ఎవరు ఊహించలేదు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం మొదలైంది.